ఆపరేషన్ సింధూర్ పై పార్లమెంట్ వర్షాకాల సమావేశాల్లో అధికార విపక్ష ఎంపీల మధ్య తీవ్ర మాటల యుద్ధం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇండీ కూటమి నేతల సమావేశంలో పార్లమెంట్లో లేవనెత్తిన అంశాల మీద కూడా చర్చ జరిగింది. యుద్ధంలో 5 విమానాలు కూలినట్టు ట్రంప్ చేసిన వ్యాఖ్యలకి మరోసారి అగ్గిరాజేశాయి. ప్రధాని మోదీ ఇప్పటికైనా ఆ వ్యాఖ్యలకు సమాధానం చెప్పాలంటూ రాహుల్ డిమాండ్ చేశారు.
పార్లమెంటు వర్షాకాల సమావేశాలు వాడివేడిగా ప్రారంభం కాబోతున్నాయి. సోమవారం నుంచి ప్రారంభమయ్యే పార్లమెంటు సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించేందుకు ఇండీ కూటమి నేతల కీలక సమావేశం జరిగింది. ఈ సమావేశానికి 10 పార్టీల నేతలు హాజరయ్యారు. ఆపరేషన్ సింధూర్పై కేంద్రాన్ని పార్లమెంటు సమావేశాల్లో నిలదీయాలని ఇండీ కూటమి నేతలు నిర్ణయించారు. ఆపరేషన్ సింధూర్పై కేంద్రం ఇప్పటికి కూడా వాస్తవాలు వెల్లడించడం లేదని కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. బీహార్లో ఓటర్ల జాబితా సవరణపై కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామని విపక్ష నేతలు వెల్లడించారు. విదేశాంగ విధానంపై ప్రశ్నిస్తామని స్పష్టం చేశారు. మరోవైపు ఆపరేషన్ సింధూర్పై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసిన వ్యాఖ్యలపై రాజకీయ రచ్చ రాజుకుంది. చాలా యుద్ధాలను తాను ఆపినట్లు ట్రంప్ ప్రకటించుకున్నారు. లేదంటే రెండు దేశాల మధ్య న్యూక్లియర్ వార్ జరిగేదన్నారు. అంతేకాకుండా యుద్ధంలో 5 ఫైటర్ జెట్స్ ను కూల్చేశారని అన్నారు ట్రంప్. అమెరికా అధ్యక్షుడి వ్యాఖ్యలపై బీజేపీ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ నేతలు నిలదీస్తున్నారు. ట్రంప్ మాటలను ట్వీట్ చేశారు కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ. 5 యుద్ధ విమానాలు కూలిపోయాయని ట్రంప్ అంటున్నారని, దేశ ప్రజలు దీనిపై స్పష్టత కోరుకుంటున్నారని రాహుల్ ట్వీట్ చేశారు. ట్రంప్ తాజా వ్యాఖ్యలతో పార్లమెంట్ సమావేశాల్లో బీజేపీ, కాంగ్రెస్ ఎంపీల మధ్య మాటల యుద్ధం మరింత ముదిరే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇండి కూటమి సమావేశానికి ఆప్ ఎంపీలు హాజరు కాలేదు. ఇండి కూటమితో తమకు సంబంధం లేదని, పార్లమెంటు వరకే తమ పొత్తు ఉందని కేజ్రీవాల్ స్పష్టం చేశారు. పార్లమెంటు వర్షాకాల సమావేశాల్లో 8 బిల్లులను కేంద్రం ప్రవేశపెట్టబోతోంది. మైన్స్ అండ్ మినరల్స్ సవరణ బిల్లు, మణిపూర్ జీఎస్టీ సవరణ బిల్లు, నేషనల్ యాంటీ డోపింగ్ సవరణ బిల్లు, ఐఐఎం సవరణ బిల్లు, టాక్సేషన్ సవరణ బిల్లులు ఇందులో ఉన్నాయి. విపక్షం లేవనెత్తే ప్రతి ప్రశ్నకు సమాధానమిస్తామని కేంద్ర మంత్రులు స్పష్టం చేస్తున్నారు. పార్లమెంట్ శీతాకాల సమావేశాల ఎజెండాను ఖరారు చేయడానికి ఆదివారం స్పీకర్ ఓం బిర్లా అధ్యక్షతన అఖిలపక్ష సమావేశం జరుగుతుంది. వర్షాకాల సమావేశాల సందర్భంగా పార్లమెంట్ ఆవరణలో మాక్ డ్రిల్ నిర్వహించారు. భారీ భద్రత ఏర్పాట్లు చేశారు.